జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ నమస్తే. మీరంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ వీడియో కోసం అని నాకు తెలుసు. దత్త సంప్రదాయంలో దత్తాత్రేయుల వారి ఆరాధన గురించి తెలిసిన ఎవరికైనా అనఘాష్టమి వ్రతం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. మీలో ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తూ ఉంటే గనక ఇప్పుడు నేను ఈ వీడియోలో చాలా సులభంగా చూపిస్తున్నటువంటి పూజా విధానం ఎవరైనా కూడా పెద్దగా శ్రమ లేకుండా, పెద్దగా ఖర్చు లేకుండా ప్రతి మాసంలో కూడా బహుళ అష్టమి అంటే మొదటొచ్చే 15 రోజులు కాకుండా తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజుల్లో అష్టమి వస్తుంది కదా, ఆ అష్టమి నాడు అనఘాష్టమి అంటారు. అనఘ అంటే అఘములు, కష్టాలను తొలగించేటువంటి అమ్మ. అనఘ అమ్మ ఎవరు అంటే దత్తాత్రేయుల వారు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కదా, అమ్మ లక్ష్మీ సరస్వతి శక్తి స్వరూపం అనమాట. దత్తాత్రేయులు వారి శక్తే అనఘ అమ్మ. మన కష్టాలు తొలగేందుకు ఆ శక్తిని స్వామివారి సహితంగా పూజించేటువంటి ఈ వ్రతమే అనఘాష్టమి వ్రతం అంటారండి. ప్రధానంగా అయితే ప్రతి సంవత్సరం ఒక వరలక్ష్మి వ్రతం ఎలా అయితే అనుకుంటామో అలాగే మనం శ్రావణ మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి కృష్ణాష్టమి నాడు ఈ వ్రతాన్ని చేస్తాం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్పినటువంటి వ్రతం అనమాట. అలాగే ఈ వ్రతం ఆవిర్భవించినటువంటి రోజు మొన్న మార్గశీర్ష మాసంలో వచ్చినటువంటి బహుళ అష్టమి అనమాట. ఇప్పుడెందుకు చెప్తున్నారు santhoshi అంటే గనక దత్త సంప్రదాయంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ అనఘాష్టమి వ్రత ఫలితాన్ని చూసిన తర్వాత వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటారు. మన ఛానల్ తరపున నేను ఎన్నో వ్రతాలు అందించాను. 16 సోమవారాల వ్రతం కావచ్చు, సంకష్టహార చతుర్థి వ్రతం కావచ్చు, దత్తాత్రేయులు వారి గురుచరిత్ర పారాయణ కావచ్చు. కొన్ని విధానాలు మన ప్రేక్షకులు, మన వ్యూవర్స్, మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ జీవితంలో భాగంగా చేసుకున్నారు. ఇప్పుడు ఈ అనఘాష్టమి వ్రతాన్ని కూడా అంటే రేపు 22వ తారీఖు బుధవారంతో కూడుకున్నటువంటి ఈ మాసంలో వస్తున్నటువంటి రోజున మొదలు పెట్టాలి అనుకున్నా, లేదా మాఘంతో మళ్ళీ మనమంతా కొత్త కౌంట్ చేసుకుంటాం కాబట్టి అప్పటి నుంచి బహుళ అష్టమి నాడు ప్రారంభించాలి అనుకున్న జీవితాల్లో మార్పు రావడం కోసం, ఏదైనా ఒక పెద్ద సంకల్పం కోసం, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, సంతానం కావచ్చు, మన ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, ఏదైనా కూడా ఒక సంకల్పం తీసుకుని ప్రతి మాసమైనా లేదా విశేష మాసాల్లో వచ్చేటువంటి అష్టమి నాడైనా సులభంగా చేసుకునేటువంటి పూజా విధానాన్ని మీకు ఇక్కడ అందిస్తున్నానండి. ఈ వ్రత నియమాలు కావచ్చు, పాటించే విధానం కావచ్చు, ఇవన్నీ మీరు వీడియో చూస్తూ ఉండగా అర్థమవుతాయండి. అసలు అనఘాష్టమి వ్రతానికి సంబంధించి మన ఛానల్లో నేను పెట్టినన్ని వీడియోలు అయితే ఎవ్వరూ పెట్టలేదు. సో ఇదొక సులభమైన విధానం. లాస్ట్ మంత్ నేను పీఠంలో చూసి మీకు అందిస్తున్నది. ఇందులో ఏమన్నా లోటుపాట్లున్నా, తెలుసుకోవాల్సిన విషయాలున్నా, లేదా ఈ పూజ ఫలితం ఎలా ఉంటుంది అనేది మీలో ఆచరించే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో గనక మీరు పంచుకుంటే ఎంతో మందికి మనం స్ఫూర్తినిచ్చిన వాళ్ళం అవుతాము, ఎంతో మందిని అనఘాదత్త ఆరాధనకు దగ్గర చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ పూజా ఫలితాన్ని అందుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కాస్త ఓపిక తెచ్చుకొని మీకు సమయం ఉన్నప్పుడే మీ భావాలనైతే పంచుకోండి. నన్ను అడిగితే మాత్రం వర్ణనాతీతం ఈ ఫలితం అని చెప్తాను. నా జీవితంలో భాగం గత 10 ఏళ్లుగా ఈ వ్రతం అని నేను చెప్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది పంచకజ్జం. ఇది అనఘాదత్తలకు చాలా ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యం అండి. ఈ వ్రతంలో సులభంగా చేసుకునేటువంటిది. ఒక్కొక్క స్పూన్ కానీ 2 స్పూన్లు చొప్పున క్వాంటిటీ తీసుకోండి. పుట్నాల పప్పు, ఎండు ఖర్జూరం, ఎండు కొబ్బరి, కాస్త మిస్త్రీ పలుకులు, దానికి ఆవు నేతిని మాత్రమే జోడించి పొడిగా కొట్టుకోండి. ఒక 2 భాగాలుగా చేసి ఒక భాగం ఏంటంటే కథ చదువుతున్నప్పుడు ఒక్కొక్క స్పూన్ కింద సమర్పించండి 3 ఖండాలకి. ఇంకేంటంటే పూజలో నైవేద్యం అనేటువంటి ఉపచారం వస్తుంది కదా, అక్కడ నైవేద్యం కింద సమర్పించండి. అది అందరికీ పంచితే చాలా మంచిది. పూర్తిగా పూజకు కావాల్సినటువంటి వస్తువులు కావచ్చు, ఎలా సిద్ధం చేసుకోవాలి ప్రతిదీ కూడా నేను అందించడం జరిగిందండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే గనక మీకు చాలా బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో షేర్ చేస్తే నలుగురికి ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు మనం పూజకు ప్రధానంగా కావాల్సిందేంటి, ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్న పూజ గదిలో చేసుకున్న మీకు కొన్ని విషయాలు అయితే ఇక్కడ చూపిస్తానండి, చెప్తూ ఉంటాను. సో జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అయితే మీకు నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను. ఇది నేనైతే లాస్ట్ మంత్ మైసూర్ దత్తపీఠం వారితే ఇక్కడ హైదరాబాద్ BHELలో కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడ అనుకోకుండా వ్రతం చేసినప్పుడు తెచ్చుకున్నానమాట. ఇది నాకు వ్రతంకి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది నేను లామినేషన్ చేయించేసుకున్నా. దీనివల్ల ఏంటంటే పైన నీళ్లు పడినా మనం పువ్వులు అవి పెడతాము, దీనిపైనే పూజ చేస్తాం కాబట్టి ఏం జరిగినా కూడా ఏం కాకుండా ఉంటుంది యంత్రానికి. అండ్ శక్తి అంతా పూజ చేస్తున్న కొద్దీ దీనిలోకి చేరుతుంది కాబట్టి దీన్ని లామినేషన్ చేసి జాగ్రత్తగా పెట్టుకుంటే మనకే కొన్నేళ్ల పాటు మనతో ఉంటుంది. ఇది మీరు గూగుల్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మీరు దత్తపీఠం వారికి సంబంధించింది కావచ్చు, లేదా అనఘా దత్త యంత్రం అని కొట్టారు అంటే మీకు ఇంటర్నెట్ సెంటర్స్లో కలర్తో కానీ బ్లాక్ అండ్ వైట్లో కానీ ఈ యంత్రాన్ని డౌన్లోడ్ చేసిస్తారు. ఒకవేళ మాకు ఆ పాసిబిలిటీ మా చుట్టుపక్కల లేదు అని అనుకుంటే ఏం చేయాలో మీకు నేను చెప్తాను.
మీకు దగ్గరలో మైసూర్ దత్తపీఠంకి సంబంధించిన కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్స్ అయినా గణపతి టెంపుల్స్ అయినా ఉంటాయండి. అక్కడికి వెళ్ళండి. వెళ్తే గనక మీకు ఈ యంత్రం చాలా సులభంగా చాలా తక్కువ రేట్లోనే మీకు దొరుకుతుంది. లేదా ఒక్కసారైనా వాళ్ళ Anaghastami వ్రతంలో పాల్గొని వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేటువంటి విధానం తెలుసుకొని నెక్స్ట్ కూడా మనం ఇంట్లో కంటిన్యూ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నెల వరకు రేపటి నుంచే మొదలు పెడతాం ఈ మాసంలో అనుకునే వాళ్ళైతే మాత్రం ఇలా బియ్యపు పిండితో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని, కొత్తది అవసరం లేదు, శుభ్రం చేసినటువంటి కలశం మీద వాడిన క్లాత్లు ఉంటాయి కదా, దాని మీద పూజ గదిలోనో ప్లేట్లోనో ఒక పీఠం మీదో క్లాత్ వేసి ఇలా ఒక షట్కోణంలాగా వేసుకోండి. మనం పెట్టేవి అంటే మనం ప్లేస్ చేసేటువంటి దేవతామూర్తులు అన్నీ లోపలే రావాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈశాన్యం, వాయవ్యం, ఆగ్నేయం. ఇలా యంత్రం అందుబాటులో లేదు అనుకున్నప్పుడు బియ్యపిండితో సిద్ధం చేసుకోండి.
చూడండి, చక్కగా ఇలా ఉంటుందన్నమాట యంత్రము. అదిగో పీఠము, గురువుగారు, అలాగే అనఘా దత్తలు ఉండి, ఇది యంత్రం ఏంటంటే అండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. ఇక్కడ అమ్మవారు అనఘా అమ్మవారు, ఇక్కడ స్వామివారు అన్నమాట. ఈ చుట్టుపక్కల మనకి 8 దిక్కులు ఉంటాయి కదండి, అష్ట దిక్కులు. వీళ్ళంతా దిక్పాలకులు అనమాట. వీళ్ళంతా కూడా స్వామి అమ్మవార్ల పుత్రులుగా చెప్తారు లేదా శక్తులుగా చెప్తారు. సో వీళ్ళందరినీ ఇక్కడ ఆవాహన చేసి పూజ చేయడం. ఇక్కడ ప్రతి ఒక్కరికి వచ్చే ఫస్ట్ సందేహం ఏంటంటే, మాకు ఎలా తెలుస్తుందండి తూర్పేది, పడమరేది, ఉత్తరమేది, ఈశాన్యమేది ఎలా తెలుసుకోవాలి, ఇందులో ఎలా పెట్టారో అలాగే పెట్టేయాలా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. అలా కాదండి. మీరు పూజా స్థలంలో కూర్చున్నారనుకోండి, మీకు మొబైల్లో కంపాస్, దిక్సూచి అని చెప్పి యాప్స్ అనేవి ఇప్పుడు మనకి అవైలబిలిటీలో ఉంటాయి. లేదా యాప్స్ చదువుకునే పిల్లలున్న ప్రతి ఇంట్లో దిక్సూచి, కంపాస్ అనేది ఉంటుంది. జస్ట్ మీరు కూర్చున్నటువంటి దేవుడికి, ఇప్పుడు స్వామివారికి ఎదురుగా మీరు కూర్చొని ఉంటారు కదా, అలా కూర్చొని ఉన్నప్పుడు అది ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. అది దిక్కులు చూపిస్తుంది కదా, వాటిని గుర్తుపెట్టుకోండి. మీకు తూర్పు ఎటుంది, పడమర ఎటుంది, ఉత్తరం ఎటుంది, దక్షిణం ఎటుంది, ఈశాన్యం ఎటుంది, వాయవ్యం ఎటుంది, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏవైతే డైరెక్షన్స్ చూపించారో మీరు కూర్చున్నటువంటి డైరెక్షన్స్లో వాటన్నిటినీ ఆయా మంత్రాలు వచ్చినప్పుడు ప్లేస్ చేయండి. ఓకేనా అండి? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కూర్చున్న ప్రకారం మీ దిక్కులు మీ పూజా స్థలంలో ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఇక్కడ ఇవి చూసుకొని ప్లేసింగ్ చేయండి. అంతే తప్ప ఇది ఇలా ఉంది కదా, ఈ ప్లేస్లో ఇది పెట్టేద్దాం అని అనుకోకండి. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా చాలా సులభంగా సిద్ధం చేసుకోవాల్సినవి అన్ని పూజల్లాగే అండి. పసుపు గణపతిని చేసి పెట్టుకోండి. స్వామి అమ్మవార్ల కోసం 2 పసుపు ముద్దలు మధ్యలో ప్లేసింగ్ చేయడం కోసం. అండ్ మిగతా దిక్పాలకులను ఆవాహన చేసుకునేటప్పుడు ఊరికే నేను చెప్తున్నాను ఆకులతో ప్లేసింగ్ చేసుకుంటే బాగుంటుందని. నాకైతే అక్కడ పూజ చేసేటప్పుడు నేను పీఠంలో చేసుకునేటప్పుడు గమనించిన దాన్ని బట్టి ఆకులు కూడా వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయలేదు. జస్ట్ మీకు ఆ దిక్పాలకుల ప్లేస్లో ఒక్కొక్క వక్కను మాత్రం ఇచ్చారంతే. మొత్తం 10 వక్కలు ఇచ్చారు, తాంబూలానికి ఇంకో 2 ఎక్స్ట్రా ఇచ్చారంతే. సో మీరు రెండు రెండు వక్కలు కానీ, లేదు అంటే ఒక్కొక్క వక్క కానీ ఆయా ప్లేసుల్లో ఆయా మంత్రం వస్తుంది కదా, అప్పుడు ప్లేసింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం చక్కగా ఉంటుంది, ఆ తమలపాకులకు పెద్దగా ఖర్చేం అవ్వదు, మన ఇంట్లో కూడా పెంచుకుంటాం కాబట్టి అని చెప్పేసి ఇదిగో ఇలా రెండు రెండు కానీ అలా ఆయా మంత్రం వచ్చినప్పుడు 2 ఆకులు ఒకటి, ఇది అక్కడ వాళ్ళని ఆవాహన చేసినప్పుడు కూర్చోబెట్టచ్చు అని నేను ఇలా సిద్ధం చేసి మీకు చూపిస్తున్నా. ఆకులైతే కంపల్సరీ కాదు, బట్ గణపతి వారిని పెట్టుకోవడానికి ఒక తమలపాకు, స్వామి అమ్మవార్ల కోసమైనా ఒక 5 ఆకులైనా తెచ్చుకోండి. అండ్ ఇక్కడ వక్కలే పెట్టాల్సినటువంటి అవసరం లేదండి, మనం పసుపు కొమ్మును పెట్టుకోవచ్చు. నేను తడిపాను అందుకే ఇలా ఉంది. సో పసుపు కొమ్మును పెట్టుకోవచ్చు, ఎండు ఖర్జూరాన్ని పెట్టుకోవచ్చు.
చూడండి, పుష్పాన్ని పెట్టుకోవచ్చు, ఆ ప్లేస్లో పుష్పాన్ని పెట్టుకోవచ్చు. ఇంకా పవర్ఫుల్గా చెప్పనా అండి, మనము వరలక్ష్మి వ్రతం అప్పుడు కొంతమందికి కాయిన్స్ తెచ్చిపెట్టుకునే అలవాటు ఉంటుంది. బంగారము, వెండి ఇలాంటివి ఒక్కొక్క గ్రామ్ చొప్పున కొనుక్కొని చేర్చి పెట్టుకుంటారు ఇంట్లో. లేదా దేవతామూర్తులకు సంబంధించిన రాగి నాణాలు, వెండి నాణాలు మన దగ్గర ఉంటాయి. అలాంటివి కూడా మీరు యంత్రంలో చక్కగా ప్లేసింగ్ చేసుకోవచ్చండి. మన దగ్గర అన్ని కాయిన్స్ లేవు అని అనుకున్నా కూడా ఆల్రెడీ పూజ చేసినవైనా కూడా ఒకసారి పాలల్లో ముందుగానే తడిపి నీట్గా పక్కన పెట్టుకొని స్వామి అమ్మవారి దగ్గరైనా బంగారు వెండి కాయిన్స్ అయినా పెట్టి పూజ చేసుకోండి. మనం ఆ కాయిన్స్కి మరింత శక్తిని తీసుకొచ్చి డబ్బులు ఉండేటువంటి ప్లేస్లో అయినా మన వ్యాపార సంస్థల్లో అయినా పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. సో మిగతా ప్లేసుల్లో వక్కలు, పసుపు కొమ్మలు, పుష్పాలు ఏదైనా మీ ఆప్షన్ అండి. మీరు రీయూజ్ చేసుకునేలాగా ఏదైనా వాడుకోండి. పసుపు కొమ్ములు అనుకోండి, మళ్ళీ పొడి కొట్టించుకొని మనం మళ్ళీ ఒంటికి రాసుకునేలాగో, వంటలో వాడుకుంటే ఆ శక్తి మనకి శరీరంలోకి చేరుతుందనో ఏదైనా స్వచ్ఛమైంది వాడండి. ఒక ఎండు ద్రాక్ష రోజు ఒక 2 నానబెట్టుకొని వాడిన తర్వాత, అంటే పూజ చేసిన తర్వాత మళ్ళీ మన శరీరంలోకి వెళ్ళి ఆ శక్తిని పుంజుకొని తద్వారా మనకి మంచి జరిగేలాగా మీరు ఆలోచించుకొని ఒక్కొక్క నెల ఒక్కో రకంగా చేసుకోవచ్చు. స్టేబుల్గా ఇలాగే చేయాలని లేదు. ఈ నెల ఈ ప్లేసుల్లో పసుపు కొమ్ములు, ఈ నెల వక్కలు, ఇంకో నెల కాయిన్స్, ఇంకో నెల రాగి నాణాలు, అట్లా ఈ మధ్యలో మనకి శ్రావణ మాసం ఏదన్నా వస్తే బంగారు కాయిన్ కొనుక్కుంటాం, పెట్టుకోండి. అమ్మ ప్లేస్లో పెట్టుకోండి, లేదా స్వామి ప్లేస్లో పెట్టుకోండి. అలా చక్కగా ఇలా సులభంగా యంత్రం ఒక్కటి ఉంటే చాలండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదండి. మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని ఇదిగో స్వామి అమ్మవార్ల ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు, లేదా పూజా మందిరంలో ఒక పెద్ద ప్లేట్ అనేది ప్లేసింగ్ చేసుకోండి. ఒక ఇత్తడి ప్లేటో లేదా కింద ఒక చిన్న చక్కని క్లాత్ పీట మీద వేసి దానిపైన యంత్రాన్ని ఎదురుగా ఇలా నిలువుగా నిలబెట్టి పెట్టుకోండి. మీకైతే ఎంత సులభంగా ఏమేం సిద్ధంగా చేసుకోవచ్చు అనేది మీకు ఇక్కడ చూపించడం జరిగింది. ఇంకా మీకు పక్కనే స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి, ఎక్కడ ఏవి వస్తువులు మిస్ అవ్వకుండా ఉండాలి. మీకు కావాల్సిన పదార్థాలు ఇదిగో స్వామివారికి అర్చన చేయడానికి, అమ్మకి అర్చన చేయడానికి బిల్వదళాలు, తులసి దళాలు సిద్ధంగా పెట్టుకోవచ్చు. ఇంకా అన్ని పూజల్లో కామన్గా మనం ఎప్పుడూ సిద్ధం చేసుకునే ప్లేట్ ఇది. తాంబూలం అంటే చక్కగా స్వచ్ఛంగా ఈ తాంబూలం ఎలా తయారు చేయాలి అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఎందుకంటే వస్తున్న నవరాత్రులకు కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చక్కగా ఇలా అక్షతలు, కర్పూరము, పసుపు, కుంకుమ, ఇది గంధం అనమాట. పసుపు, కుంకుమ, ఇలా వస్త్రము, యజ్ఞోపవీతము, తాంబూలాలు స్వామివారికి, అమ్మవారికి, మిగతా వాళ్ళకి అక్షతలు వేయచ్చు. సో వాళ్ళందరికీ చూపించవచ్చు కూడా అనమాట. ఇలా మెయిన్గా నైవేద్యం మీకు చూపించాను కదా, పంచకజ్జం, ఇది కూడా సిద్ధంగా పెట్టుకొని పూజ అయిన తర్వాత మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే గనక వాళ్ళకు ఒక్కొక్క స్పూన్ పెట్టండి, చాలా మంచిది. ఇది ప్రతి ఒక్కరూ కూడా సులభంగా చేసుకునేటువంటి విధానాన్ని అవధూత దత్తపీఠం అనమాట. అంటే మైసూరు దత్తపీఠం మనకు అప్పాజీ వారు ఉన్నారు కదా, గణపతి సచ్చిదానంద స్వామి వారు, ఆయన రూపకల్పన చేసినటువంటి విధానం అనమాట. ఎవ్వరమైనా సంతోషంగా చేసుకునేటువంటి విధానం అండి.
మీకు ఈ పుస్తకమే కావాలి, సులభమైనటువంటి విధానం కావాలి అని అనుకుంటే కింద మీకు లింక్ పెడుతున్నాను చూడండి డిస్క్రిప్షన్లో. అవధూత దత్తపీఠం అనేటువంటి వెబ్సైట్ ద్వారా మనం కొనుక్కోవచ్చు. మీకు గుర్తుందో లేదో గతంలో నేను లలిత లేఖన మహాయజ్ఞం అని చెప్పేసి నాకు తెలియకుండానే నేను వీరి పీఠంకి సంబంధించినటువంటి పుస్తకాన్ని తెప్పించుకొని మన ఛానల్ తరపున చాలామంది మనం లలితా సహస్ర పారాయణ రాయడం జరిగిందనమాట. అలాగే ఈ పుస్తకాలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. లేదా మేము గతంలో మీరు చెప్పినప్పటి నుంచి కూడా అనఘా వ్రతకల్పం అని బయట ఒక పుస్తకం తెచ్చుకున్నామండి, ఇంకొక వేరే పబ్లికేషన్స్కి సంబంధించిందైనా ఒకటే అండి. మీకు ఇక్కడ యంత్రం ఒక్కటే మారుతోంది. పూజకు కావలసినటువంటి సిద్ధం చేసుకునే విధానంలో సులభమైన విధానం. ఇక పటాలు అలంకారాలు ఏమీ లేకుండా ఒక్క యంత్రం పెట్టేసి మధ్యలో అటు ఇటు స్వామి అమ్మవార్లకు పసుపు ముద్దలాగా పెట్టేసి చుట్టూ వక్క రూపంలోనో లేకపోతే మనకు నచ్చిన పుష్పం రూపంలోనో కాయిన్ రూపంలోనో పసుపు కొమ్ము రూపంలోనో పెట్టేసుకొని షోడశోపచారాలతో పూజ చేసుకునే విధానం ఒక్కటే మీకు మారుతోంది. పుస్తకం ఏదైనా కూడా అక్కడ అవే విధానాలు ఉంటాయండి. ఫస్ట్ గణపతి వారి ఆరాధన ఉంటుంది పసుపు గణపతికి. ఇంకా ఆ తర్వాత ఒక్కొక్కరిని చెప్పుకున్నాం కదా, స్వామి అమ్మవారు చుట్టూ ఉండే 8 మంది 8 దిక్పాలకులు, వాళ్ళందరినీ ఆహ్వానం చేస్తాం అనమాట. సర్దుకునే విధానం చూపిస్తున్నాను చూడండి. 2 ఆకులు ఒక్కొక్క వక్క చొప్పున పెట్టుకురండి. పసుపు కొమ్ము తీసుకుంటే పసుపు కొమ్ము పెట్టుకుంటూ రండి. ఇక మనం మంత్రం చదివేటప్పుడు షోడశోపచార పూజ ప్రారంభమని బుక్కులో ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ ఒక్కొక్క పుష్పాన్ని పెట్టుకుంటూ అక్షతలు వేసుకుంటూ వస్తామన్నమాట. ప్రధానంగా ఈ వ్రతం చెయ్యాలి అని సంకల్పం తీసుకున్నప్పుడు మాత్రం ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని గడప పూజ చాలా ముఖ్యంగా చేయాలి. గడప దగ్గర ఒక చిన్న బెల్లం ముక్క అయితే నైవేద్యంగా పెట్టాలండి అమ్మకి. ఇక ఎవరు చెయ్యొచ్చు అనేటువంటి విషయానికి వస్తే దీనికి ఎటువంటి తారతమ్యాలు లేవండి. దత్త ఆరాధన, గురుచరిత్ర పారాయణ చేసే ప్రతి ఒక్కరికి అనఘా అమ్మ గురించి తెలుసు. గురుచరిత్ర పారాయణలో స్వామివారు పెట్టే పరీక్షలకు తట్టుకోలేకపోతున్నాము, అసలు ఒక్కసారి కూడా పారాయణ పూర్తి చేయలేకపోయాము లేదా ప్రారంభించలేకపోయాం ఇప్పటి వరకు అనుకునే వాళ్ళు కూడా ఒక్కసారి Anaghastami వ్రతాన్ని ప్రారంభించండి. ఫస్ట్ అమ్మకు దగ్గరైతే అమ్మ నుంచి స్వామి దగ్గరికి చాలా సులభంగా వెళ్ళిపోవచ్చు. ఇదొక అద్భుతమైనటువంటి విధానం అనమాట. అమ్మ నాకు గురుచరిత్ర పారాయణ చెయ్యాలనుంది, నువ్వే నాకు మార్గాన్ని సుగమం చెయ్యాలమ్మా అని చెప్పి అడగండి, అమ్మ తప్పకుండా దగ్గర చేసేస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీ కటాక్షం కోసం సుఖం, సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులున్నా కూడా ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసుకోండి. ఎంత సాంత్వన కలుగుతుంది మనసుకు అనేది అది చేసేవాళ్లకు మాత్రమే తెలిసేటువంటి ఫలితం అనమాట. పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, ముసలివారు, ముతకవారు, ఆడ మగ ఇలాంటి తేడాలు ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ కలశం కూడా లేదు కాబట్టి సూతకంలో ఉన్నవాళ్ళు కూడా ఈ పూజను హాయిగా చేసుకోవచ్చు. అయితే కొబ్బరికాయ కొట్టకూడదు, సంకల్పం చెప్పుకోకూడదు. స్వామి అమ్మవార్ల కరుణ కోసం మాత్రమే సూతకంలో ఉన్నవాళ్ళు పూజ చేసుకోవాలన్నమాట.
మీరు ఎప్పుడైనా ప్రారంభించుకోండి, ఏ మాసంలో అయినా. అరే ఇప్పుడే వీడియో పెట్టింది, రేపే కదా చెయ్యలేకపోతున్నాను అనేటువంటి బాధ వద్దు. అలా ప్రారంభించగలిగారు అంటే స్వామి అమ్మవార్ల అపూర్వమైన కటాక్షం మీపై ఉందని అర్థం. ఎందుకంటే అనుకున్న వెంటనే ఎవ్వరూ ఈ వ్రతాన్ని ప్రారంభించలేరు. దత్తాత్రేయుల వారి ఆరాధన మనస్సులో అనుకోంగానే ప్రారంభించడం అనేది 90% వరకు అసాధ్యం అనమాట. అది సాధ్యం చెయ్యగలిగారు అంటే మీ మనసులో సంకల్ప బలం గొప్పదని అర్థం. కాబట్టి ఏదో డిసప్పాయింట్ చేయాలని కాదు, జస్ట్ నా ఎక్స్పీరియన్స్ వైజ్ మీకు ఈ మాట చెప్తున్నాను. నేను కూడా ఇకపై ఇటువంటి విధానాన్నే చెయ్యాలి అనుకుంటున్నాను. ఎందుకంటే లైన్గా మనం వ్రతాలు ఉండేటప్పుడు ఏర్పాట్ల విషయంలో కాస్త బద్ధకం వచ్చే పూజ చేయాలన్నా వెనకడుగు వేస్తూ ఉంటాం. ఒక్కోసారి ఖర్చు పరంగా వెనకడుగు వేస్తూ ఉంటాం. ఇక్కడ మీరు గమనిస్తే నిత్యం మనకి పూజలో ఏవైతే అవసరమో అవే కనిపిస్తున్నాయి. వక్కలు, ఆకులు, పుష్పాలు, అంతకు మించి వేరే ఖర్చేం కనిపించట్లేదు. మన ఇంట్లో ఉండేటువంటి సామాగ్రితో ఒక్కొక్క స్పూన్ వాడి నైవేద్యాన్ని సిద్ధంగా చేసుకున్నాం. ఇంకా పెట్టగలుగుతారా? చక్కగా కలశాలతో పెట్టి చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని మనసా వాచా కర్మణా నమ్మి పూర్తి విశ్వాసంతో చేసేవారైతే 10 కలశాలు పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. నా దగ్గర కూడా 10 కలశాలు ఉన్నాయి, కానీ విశేషమైనటువంటి మాసాల్లో అవి పెట్టి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను జీవితంలో భాగం చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి నార్మల్గా ప్రతీ నెల ఈ సులభమైన విధానం పాటిద్దాం. శ్రావణ మాసం వచ్చినప్పుడు, రేపు మళ్ళీ మాఘ మాసం వచ్చినప్పుడు, కార్తీక మాసం అన్నప్పుడు, మార్గశీర్షం వచ్చినప్పుడు కలశాలు పెట్టి చేసుకుందాము అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని అదే విధానాన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక ఉపవాసం విషయానికి వచ్చేసరికి అన్ని పూజల్లాగే కట్టిక ఉపవాసాలైతే అవసరం లేదు. ఒక పూట చక్కగా భోజనం చేయొచ్చు. మీరు తినే ముందర జీవులకో లేకపోతే ఎవరికైనా ఆకలితో ఉన్నవారికో భోజనం పెట్టే ప్రయత్నం చేయండి, లేదా వండుకున్న నైవేద్యాన్నైనా నలుగురికి పంచి తినండి. గతంలో ఎన్ని విధాలుగా ఈ వ్రతం చేయొచ్చో అన్ని విధానాలకు సంబంధించినటువంటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు టైం ఉన్నప్పుడు అవి కూడా చూస్తే గనక ఈ వ్రతంకి సంబంధించి పూర్తి విధానం మీకు తప్పకుండా అర్థమవుతుంది. సో ఇకపై అయినా ఒక నెల చేయలేకపోయినా ఇంకో నెల అవ్వకపోయినా చేసేటువంటి సంకల్పం మాత్రం మీరందరూ తీసుకొని ఒక 16 సోమవారాలు, ఒక సంకష్టహర చతుర్థి, ఒక గురుచరిత్ర పారాయణ ఏ విధంగా అయితే చేసుకొని మన ఛానల్ తరపున అందించిన వీడియోల ద్వారా ఎవరైతే వారి వారి జీవితాల్లో మార్పులు తెచ్చుకున్నారో Anaghastami వ్రతాన్ని కూడా ఈ సులభమైనటువంటి విధానం ద్వారా మీ జీవితంలో భాగం చేసుకొని చక్కగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అనఘాదత్తల కరుణా కటాక్షాలు మనందరి కుటుంబాలపై ఉండి స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం దొరకాలని కోరుకుంటూ, భౌతికంగా ఉండే అంశాల కోసం డీప్గా వెళ్ళిపోకండి. మానసికంగా స్వామి అమ్మవార్లకు ఎంతవరకు దగ్గర అవ్వగలిగాము, ఆ రోజున ఎలా వినియోగించుకున్నాము అనేది మాత్రమే ఆలోచించుకోండి. పూజ తర్వాత ఈ నిర్మాల్యం అంతా కూడాను తొక్కనటువంటి మొక్కల్లో అయినా పారేటువంటి నీటిలో అయినా కలిపేయచ్చు. ప్రసాదం అయితే తినేయండి, పసుపు కొమ్ములైతే ఇంట్లో వాడుకోండి, వక్కలైతే మాత్రం తినేవాళ్ళకి ఇవ్వండి, ఆకులు కూడా తినేవాళ్లకు పంచొచ్చు. లేదు అంటే నిర్మాల్యం చేయండి. యంత్రాన్ని జాగ్రత్తగా పూజ గదిలో భద్రపరచుకోండి. నమస్తే, జై గురుదత్త.